ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఒక వీడియోని మీకు చూపిస్తాను, అందరూ చూడండి.
హల్వారాజు గారు ఇది ఏకంగా మా ఊరు వచ్చాడు, మా ఊర్లో వేసాడు ఈ పోస్టర్లో. ఎరా హల్వారాజుగా, ఈ ఆర్చియాను మీ అమ్మ మొగుడితేరా? ఎరా
దైవజనులు షాలేం రాజు గారి యొక్క మీటింగ్స్ యొక్క సంబంధించిన పోస్టర్లు మొత్తం అన్ని ప్రాంతాల్లో అంటిస్తారు. అయితే దానిని చూపిస్తూ Karunakar సుగుణ మాట్లాడుతూ ఉన్నాడు.
ఎరా హల్వారాజుగా, ఈ ఆర్చియాను మీ అమ్మ మొగుడితేరా?
ఇక్కడ Karunakar సుగుణ దైవజనులు షాలేం రాజు గారు వయసులో చాలా పెద్దవారు, అంత మాత్రం కాదు అన్ని విషయాలలో కూడా చాలా ఉన్నత స్థితిలో ఉన్నవారు. అటువంటి వ్యక్తిని యొక్క Karunakar సుగుణ ఏరా గీరా అని మాట్లాడుతున్నాడు అంటే ఇతనికి కనీసము ఇంగిత జ్ఞానం కూడా లేదు, అసలు మంచి మర్యాదలు లేవు. బహుశా ఈ యొక్క సనాతన ధర్మం అని చెప్తారు కదా, ఆ సనాతన ధర్మం Karunakar సుగుణని ఆ రీతిగా తయారు చేసింది. కాబట్టి సనాతన ధర్మంలోనికి ఎవరైనా వెళ్తే వారికి మంచి మర్యాదలు కానీ గౌరవ మర్యాదలు కానీ ఎలా ఉండాలో ఏం చేయాలో తెలియదు. అది Karunakar సుగుణను చూస్తేనే అర్థమవుతుంది. ఇక్కడ Karunakar సుగుణ ఈ యొక్క ప్రాంతంలో అంటించావు, ఇది మీ యొక్క ఫలానా వారి సొత్త అనడానికి ఆ పదం వాడాడు. ఇక్కడ నేను కూడా అంటున్నాను, Karunakar సుగుణ ఆ ఊరు మీ సొంత ఊరైనంత మాత్రాన ఆ ప్లేస్ అంతా మీద మీ సొంతమా, మీరు కొనేసుకున్నారా? షాలేం రాజు గారికి ఏ డైలాగ్ అయితే వాడారో అదే డైలాగ్ మీకు కూడా అప్లై అవుతుంది. అర్థమవుతుందా Karunakar?
ఎరా మీ అమ్మ మొగుడుదా, మీ అమ్మమ్మ వాళ్ళ మొగుడుదిరా?
అదే సేమ్ డైలాగ్ మీకు కూడా. అది మీద మీ అమ్మగారు ఫలానా లేకపోతే ఇంకా అన్నారు కదా, అది మీద చెప్పు Karunakar. మీ సొంత ఊరైనంత మాత్రాన ఆ ఊరిలో ఉన్న స్తంభాలు, గోడలు, రాళ్ళు అన్నీ కూడా నీవేనా? ఏం మాట్లాడుతున్నావు? ప్రతి ఊర్లో ప్రతి రాష్ట్రంలో ఎక్కడైనా అంటించే అధికారం ఉంది. ఒకవేళ గవర్నమెంట్ వారు అక్కడ అంటించకూడదని రాస్తే, నోటీసులు అంటించకూడదని రాస్తే, అక్కడ అంటిస్తే గవర్నమెంట్ వాళ్ళు దానికి సంబంధించిన చర్యలు తీసుకుంటారు. అసలు నీకు వచ్చిన బాధ ఏంటి? అసలు నువ్వెవడు మాట్లాడడానికి?
నీ ఇష్టం వచ్చినట్టుగా మొత్తం అంటించుకుంటా పోతున్నా.
ఏ Karunakar, ఆ హిందూ దేవతలు స్వామీజీలకి సంబంధించి వాల్ పోస్టులు ఎక్కడ అంటించరా? అలా అంటించినప్పుడు ఏ క్రైస్తవుడైనా నీలా చేస్తున్నాడా అంటే చాలా దారుణమైన ద్వేషము, కుళ్ళుతో నువ్వు నిండిపోయావు. సనాతన ధర్మము ఇతరుల పట్ల ఇంత కుళ్ళుతనాన్ని, ఇంత పగను, ద్వేషాన్ని నూరు పోస్తుంది అన్న విషయాన్ని నిన్ను చూస్తుంటే తెలుస్తుంది. కాబట్టి సనాతన ధర్మంలోనికి వెళ్తే ఈ Karunakar లాగా కుళ్ళుతో కుళ్ళుతో కుషించిపోయి చచ్చిపోయే పరిస్థితి వస్తుందని Karunakar మరొకసారి తెలియజేస్తున్నాడు.
దొంగ కంత్రి నా కొడుకు ఎక్కడ పడితే అక్కడ పోస్టర్లో
ఇష్టం వచ్చినట్లు తిడుతున్నాడు. అది Karunakar సుగుణ యొక్క స్వభావం. ఒక దైవజనుడిని, పైగా వయసులో పెద్దవాడిని ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడంటే ఇతడు ఎంత దుర్మార్గపమైన మనసు కలిగిన వాడో ఒకసారి ఆలోచన చేయండి.
ఒక దెబ్బకి పీస్ పీస్ అయ్యాడు చూడండి హల్వారాజు.
పీసు పీసు అవుతుంది హల్వారాజుగా. హల్వారాజుగా అమ్మ
ఇక్కడ ఒక విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను Karunakar సుగుణ, నువ్వు కూడా విను. ఇప్పుడు యేసుక్రీస్తుకు సంబంధించిన లేకపోతే దైవజనుల మీటింగ్కి సంబంధించిన వాల్ పోస్టర్లను చూస్తేనే చింపేస్తున్నావు కదా, అంటే ఎందుకు చింపేస్తున్నావు అంటే ఇప్పుడు ఆ వాల్ పోస్టర్లు అక్కడ ఉంటే ఎవరైనా మీ ధర్మంలో ఉన్నవారు ఆ వాల్ పోస్టర్ను చూసి యేసుప్రభు మీటింగ్కి వెళ్ళి ఎక్కడైతే నీ ధర్మంలో నుంచి యేసుప్రభులోనికి వచ్చేస్తారన్న భయం నీకు వేస్తుందా? అంటే ఒక వాల్ పోస్టర్ని చూసి నీ ధర్మాన్ని విడిచిపెట్టినంత వీకా నీ ధర్మము? అలాగే అర్థమవుతుంది నీ మతము నీ ధర్మం ఎంత వీకెస్ట్ ధర్మమో. తుమ్మితే ఊడిపోయి ముక్కు అనే అంటారు ఒక సామెత, అలాగే ఉందేమో నీ ధర్మము. అందుచేతనే ఒక వాల్ పోస్ట్ నీ ఊరిలో కనబడగానే మొత్తానికి భయం వేసేసింది నీకు. అవును, మరి సత్యం అంటే ఆ మాత్రం భయం ఉండాలి కదా నీకు. కాబట్టి Karunakar ఒక విషయం చెప్తాను, నువ్వు వాల్ పోస్టులు చింపగలవేమో కానీ నువ్వు సత్యాన్ని మాత్రం చింపలేవు, సత్యాన్ని ఏమాత్రం తీయలేవు. ఖచ్చితంగా సత్యం వ్యాపించేస్తుంది. నీ ఇంటిలోనికి వచ్చేసింది కదా, నీ ఇంటిలో నీ బంధువులు ఉన్నారు కదా, వారిని యేసుప్రభుకు దూరం చేయడానికి ప్రయత్నం చేయు. అర్థమవుతుందా Karunakar సుగుణ? వాల్ పోస్టర్లను చింపేసి సునకానందం పొందుతున్నావు అంతే తప్ప నువ్వు వాల్ పోస్టర్లు చింపేసి దైవజనులకు ఫోటోలు చింపినంత మాత్రాన పెద్ద నువ్వు చేసింది ఏమీ లేదు. నువ్వు చేయగలిగింది ఏదైనా ఉంటే అదే చేయగలవు అన్న విషయాన్ని మరొకసారి తెలియజేస్తున్నావు. అంటే నేను ఈ పేపర్లని చింపే ఒక బ్యాచ్ ఉంటుంది కదా, అలాంటి వాడిని తప్ప నా వల్ల ఏమి కాదు. నేను ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలలో క్రైస్తవ్యాన్ని ఇది చేసేస్తాను అది చేసేస్తానని చాలామంది నా అమాయక హైందవ సహోదరులు అనుకుంటున్నారు. కానీ నేనైతే కేవలం గోడ మీద వాల్ పోస్టర్లను ఈ పేపర్లనే చింపగలను తప్ప ఆ సత్యాన్ని నేనేమి చేయలేను అని నీ యొక్క అసమర్థతను, నీ యొక్క చేతకానితనాన్ని ఆ రీతిగా తెలియజేస్తున్నావు. కాబట్టి Karunakar సుగుణ బాగా చింపుకో. మరలా చెప్తున్నా, నువ్వు పేపర్లే చింపగలవు తప్ప నువ్వు సత్యాన్ని ఏమాత్రం ఏమి చేయలేవు. ఎందుకనంటే సత్యదేవుడు మామూలు విషయం కాదు, సువార్త సత్యమైనది. దేవుని సేవకులు సత్య దేవుని సేవకులు, వారి విషయంలో నువ్వేమి చేయలేవు. ఈ విషయం నీకు కూడా అర్థమవుతుంది. అందుకే నీకు భయం వేసేసి వాల్ పోస్టర్లు ఉంటే ఒక టీంతో వెళ్ళి ఇష్టం వచ్చినట్టుగా వాల్ పోస్టర్లు ఆ బ్యానర్లు చింపించేస్తున్నావు. భయం వేస్తుంది. ఎప్పటికైనా సత్యాన్ని చూస్తే అసత్యానికి అబద్ధానికి భయమే. Karunakar సుగుణ ఏ క్రైస్తవుడు కూడా అలా వాల్ పోస్టులు చింపడం కానీ, భగవద్గీతలను చింపడం కానీ, హైందవ గ్రంథాలను చింపడం కానీ చేయమే. కానీ మీరైతే బైబిళ్ళను కాల్చేస్తారు, బైబిళ్ళని చింపేస్తారు, సువార్త పత్రికలు కాల్చేస్తుంటారు, వాల్ పోస్టులు చింపేస్తుంటారు. ఎందుకంటే భయం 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 వేసేస్తుంది. ఎక్కడ ఈ సత్యము ప్రజల్లోనికి వెళ్ళిపోతుందో, అయ్యో మేమేం చేయలేకపోతున్నామే, చేతకాని వాళ్ళకు ఉండిపోతున్నామే అనే భయానికి, ఆ ఫ్రస్ట్రేషన్లో వాల్ పోస్టర్లు చింపుతున్నారు, పేపర్లు చింపుతున్నారు, సువార్త పత్రికలు చింపుతున్నారు, బైబిల్ చింపుతున్నారు. ఒక మాట చెప్తాను, ఎన్ని చింపుకున్నప్పటికి కూడా మీరు సత్యాన్ని మాత్రం ఏమీ చేయలేరు. మీ తరం కాదు. మరలా చెప్తున్నాను, మీ బాబులు బాబులు అనగా అంతకుముందున్న చక్రవర్తుల యొక్క తరమే కాలేదు. ఈనాడు నీ తరం కాదు, ఇంకెవ్వడి తరం కూడా కాదని మరొకసారి తెలియజేస్తున్నాను.
హల్వారాజు రెండు ముక్కలు చూడండి,
హల్వారాజు అని షాలేం రాజు గారిని అంటున్నారు. షాలేం రాజు గారు రెండు ముక్కలు అయ్యారంట. మరలా చెప్తూ నువ్వు పేపర్ను ముక్కలు చేస్తున్నావు Karunakar, నీ సామర్థ్యం అదే. పేపర్లను రోడ్డు మీద ఉన్న గోడ మీద ఉన్న పేపర్లను చిత్తు కాగితాలే అనుకుని వస్తారు కదా, అలా పేపర్లను చింపే స్థాయి తప్ప నీకంత సత్తా లేదు. నీకు నిజంగా లాజిక్ ఉంటే, నిజంగా తర్కం ఉంటే ఇలాంటి చీప్ ట్రిక్స్ చేయలేవు, చెయ్యవు కూడా. నువ్వు ఒక చీపెస్ట్ పర్సన్ అని, నువ్వు ఒక చేతకాని వాడు అని మరొకసారి రుజువు చేసుకుంటున్నావు, ప్రజలందరికీ అర్థమవుతుంది.
పోస్టర్ అంటే ముందు
ఎవరైనా పోస్టర్లు అంటించడానికి వస్తే వాళ్ళని తన్నండి అని చెప్తున్నాడు. నేను ముందే చెప్పాను, ఈ Karunakar సమాజంలో హింసలు చెలరేగడానికి ఒక కారణంగా ఉండాలని ఆశపడుతున్నాడు. సమాజంలో గొడవలు, ప్రజలు తన్నుకోవాలి, అది ఇతడి యొక్క మనస్సు. వాల్ పోస్టులు అంటించడానికి వస్తే తన్నాలా అంటే, మరి హైందవ సంబంధించిన వాల్ పోస్టులు అంటించినప్పుడు కూడా క్రైస్తవులు తన్నాలా, ముస్లింలు తన్నాలా అంటే ఏం మాట్లాడుతున్నావు అసలు? నువ్వు అన్నమే తింటున్నావా? బుద్ధి బుర్ర ఉందా?
అది రమ్మ లాగి హల్వారాజు గారు లాగి
చూడండి, అక్కడున్న వారిని కూడా పిలిచి అది లాగే అని చెప్తున్నాడు.
అది ఏ తొక్కు పక్కన తొక్కు పక్కన
అక్కడున్న వ్యక్తి చేత ఆ వాల్ పోస్ట్ని తన్నిస్తున్నాడు, తొక్కిస్తున్నాడు. వాల్ పోస్టులను తొక్కడం మాత్రమే చేయగలవు Karunakar సుగుణ. సత్యం నిన్ను తొక్కేస్తుంది, సత్యమే నిన్ను తొక్కేస్తుంది. ఇంకా చూడండి, అతడు అతడు అనకూడదు, అవతల బ్లూ షర్ట్ వేసుకున్నాడు కదా, అతడు అనడానికి కూడా అతడు పనికిరాడు. ఏమంటున్నాడు? పచ్చి బూతులు తిడుతున్నాడు.
తొక్కు పక్కన హల్వారాజు గారు.
షాలేం రాజు గారి యొక్క అమ్మగారిని తిడుతున్నాడు వీడు, అవతలున్న ఆ బ్లూ షర్ట్ వేసుకున్నవాడు. వాడు ఎంత దుర్మార్గుడో నాకు తెలిసి. వాడికి అమ్ముందా అసలు? కరుణాకర్ సుగ్నకి అమ్ముందా? కరుణాకర్ సుగ్న అమ్మ కానీ వాడి అమ్మ కానీ వాళ్ళన్న మాటలను మెచ్చుకుంటారా? అసలు బుర్ర పనిచేస్తుందా? భారతదేశంలో స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం అని రాస్తారు కదా, మరలా భారత మాతాకి జై అని అంటారు. అంటే నిజంగా స్త్రీ పట్ల, మాత అంటే తల్లి కదా, సో తల్లి పట్ల నిజంగా గౌరవం ఉందా? భారత మాత అని అంటున్నారంటే మన చుట్టూన్న స్త్రీలను ఒక తల్లితో పోల్చుకోవాలి, అలాగే ఇతరుల తల్లి కూడా మనకు తల్లి లాంటిది అని గౌరవం లేకుండా ఆ దుర్మార్గుడు, ఆ సెన్స్లెస్ ఫెలో, బ్లూ షర్ట్ వేస్తున్న అతడు, ఈ కరుణాకర్, వీళ్ళిద్దరు కలిసి అక్కడ షాలేం రాజు గారి యొక్క తల్లి గారిని పచ్చి బూతులు తిడుతున్నారు. అంటే వీళ్ళ అమ్మకు కూడా వీడు ఇలాగే తిడతాడేమో. ఒక తల్లిని ఇంత దారుణంగా తిట్టేవాడు నిజంగా భారత మాతకు గౌరవం ఇచ్చే వాళ్ళేనా? కనబడుతున్న తల్లిని పచ్చి బూతులు తిడుతున్న ఈ దుర్మార్గులు భారత మాతకు గౌరవం ఇచ్చేవారా? విఘ్నులైన హైందవ సహోదరులారా, ఆలోచన చేయండి. సనాతన ధర్మం అని చెప్పుకుంటున్నారు కదా, ఆ సనాతన ధర్మం ఈ రీతిగా నేర్పిస్తుందేమో. నోటుకొచ్చినట్లు మాట్లాడమని సనాతన ధర్మం నేర్పిస్తుందా? మరి అలా అయితే అలాంటి సనాతన ధర్మము ఖచ్చితంగా భారతదేశంలో నుంచి వెళ్ళిపోతుంది. ఎందుకనంటే విఘ్నులైన భారతదేశంలో ఉన్న ప్రజలు జ్ఞానవంతులు. ఇటువంటి దుర్మార్గమైన బూతులను నేర్పించే సనాతన ధర్మాన్ని ఎవరు కోరుకోరు. కాబట్టి వీళ్ళిద్దరిని అడుగుతున్నాను, మరలా కరుణాకర్ సుగ్నని అడుగుతున్నాను, ఒక తల్లిని అలా దారుణంగా మాట్లాడుతుంటే నువ్వు పళ్ళీకిలించుకొని నవ్వుతున్నావు, సిగ్గుందా నీకు? ఆలోచన ఉందా? కాబట్టి ఎక్కడైనా మారు, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించద్దు. నా ఇష్టం నాకు నచ్చినట్లు ఉంటాను అని ప్రవర్తించదు.
ఒక సమయం వస్తుంది, దేవుడు చూస్తున్నాడు ప్రతిదీ. ఆ సమయం వచ్చినప్పుడు నీ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో చూసుకో. కాబట్టి ఆ దుస్థితి రాకముందే ఇప్పుడే మారు మనసు పొందు. నీ హృదయంలో ఉన్న కుళ్ళు, నీ హృదయంలో ఉన్న పగ, ద్వేషం ఏమిటో అందరికీ అర్థమైపోతుంది. మరలా చెప్తున్నాను, నువ్వు పేపర్లు చింపగలవు, వాల్ పోస్టులు చింపగలవు, అలాగే ఇంకా కావాలంటే బైబిల్ ఇవన్నీ కాల్చగలవు, అంతే తప్ప సత్యాన్ని ఎప్పటికీ కూడా ప్రజల హృదయంలో నుంచి తీయలేవు. సత్యం ప్రజల్లోనికి వెళ్లకుండా చేయలేవు. ఎందుకంటే సత్యాన్ని ప్రారంభించిన వాడు సత్యదేవుడు, విశ్వ సృష్టికర్త నజరేయుడైన యేసు క్రీస్తు. Karunakar సుగ్నను ఫాలో అవుతున్న వారు ఒకసారి ఆలోచన చేయండి. ఇటువంటి బూతు మాట్లాడి, ఇటువంటి దుర్మార్గపు కార్యాలు చేసి ఈ రకముగా సమాజంలో గొడవలకు కారణమవుతున్న ఇతడ ధర్మం కొరకు పోరాడేవాడు? ఒకసారి ఆలోచన చేయండి. యథార్థంగా ఉండండి, సత్యం ఏంటో పరిశీలన చేయండి, సత్యం మీకు దొరికిపోతుంది. అటు కృప దేవుడు మీకు దయచేయను గాక. ఈ వీడియో చూసిన వారు మీ యొక్క అభిప్రాయాలు తెలియచేయండి. అలాగే ఈ వీడియో అనేకులకు రీచ్ అయ్యేటట్లుగా అందరూ షేర్ చేయండి. ముఖ్యంగా ఈ యొక్క visranth christian ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కూడా మీకు మనవి చేస్తున్నాను. May God bless you. Praise the Lord.